రామచంద్రాపురంలోని సత్యం వాసంశెట్టి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ నెల పదమూడున ప్రముఖ IT సంస్థల్లో నిరుద్యోగులకు ఉద్యోగాల కల్పనే ధ్యేయంగా మెగా సాఫ్ట్వేర్ జాబ్ మేళా నిర్వహించనున్నట్లు ఫౌండేషన్ చైర్మన్ వాసంశెట్టి సత్యం వెల్లడించారు. జాబ్ మేళాకు సంబంధించిన పోస్టర్ను ఫౌండేషన్ చైర్మన్ వాసంశెట్టి సత్యం, విఎస్ఎం కళాశాల ప్రిన్సిపల్ కె బాలాజీలు విద్యార్థుల సమక్షంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఫౌండేషన్ చైర్మన్ సత్యం మాట్లాడుతూ స్థానిక విఎస్ఎం కళాశాలలో ఈ నెల పదమూడున ఉదయం తొమ్మిది గంటల నుంచి ఈ మెగా సాఫ్ట్వేర్ జాబ్ మేళా నిర్వహిస్తున్నామన్నారు. రామచంద్రాపురం నియోజకవర్గంలో నిరుద్యోగ సమస్యను రూపుమాపే ఉన్నత లక్ష్యంతో సత్యం వాసంశెట్టి ఫౌండేషన్ స్థాపించామన్నారు. ఈ మెగా జాబ్ మేళాలో దేశంలోని ప్రముఖ ఇరవై ఐదు IT software కంపెనీల ద్వారా మూడు వందల మందికి పైగా నిరుద్యోగులకు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు కల్పించనున్నట్లు తెలిపారు. ఈ ఉద్యోగాల ద్వారా ఏడాదికి ఐదు నుంచి పన్నెండు లక్షల ప్యాకేజ్ ఉంటుందని తెలిపారు. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అర్హులైన బీటెక్, ఎంసీఏ, ఎంఎస్సీ కంప్యూటర్స్ తదితర గ్రూపుల్లో ఉత్తీర్ణులైన వారంతా ఈ జాబ్ మేళాను సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
నమస్కారం అండి. సత్యం వాసంశెట్టి సేవా సంస్థ అందరికీ సేవ చేయాలనే దృక్పథంతో సుభాష్ గారి యొక్క కళతోటి స్థాపించబడిన సంస్థ ఇది. దీన్ని ముందుగా ఈ సంస్థ నుంచి IT కంపెనీల్ని ఇరవై ఐదు కంపెనీల్ని రేపు పదమూడవ తారీఖున ఈ విఎస్ఎం కాలేజీ ఆవరణలోకి తీసుకురావడం జరుగుతుంది. దీని వెనక ఎంతో కృషి, సుభాష్ గారి యొక్క కృషి, మా అమ్మాయి, నా పేరు వాసంశెట్టి సత్య, సత్యం వాసంశెట్టి అంటే నేనే, మా అమ్మాయి సత్య కృషి, అలాగే సుభాష్ ఫోర్ టీమ్ కృషి, వీళ్ళందరి కృషి. కానీ అలా పదిహేను రోజుల నుంచి ఈ కృషిలో భాగంగా ఒక ఇరవై ఐదు మంది ప్రముఖ కంపెనీలు, IT కంపెనీల్ని తీసుకొచ్చి రేపు పదమూడవ తారీఖున కనీసం మూడు వందల మందికి తగ్గకుండా ఉద్యోగాలు ఇప్పించాలనే దృక్పథంతో దీన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. దీనికి ఐదు లక్షలు నుంచి ఇరవై లక్షల వరకు కూడా ప్యాకేజ్ తోటి జాబులు వేయడం జరుగుతుంది. దీన్ని అనేకమైన వ్యయ ప్రయాసాలకు లోను కాయ కాబట్టి దీన్ని ఇక్కడికి తీసుకురావడం జరుగుతుంది. మన కూటమి ప్రభుత్వం లక్ష్యం ఒక ఉద్యోగాలు కల్పించాలనే లక్ష్యంతో సుభాష్ గారు దీన్ని స్థాపించి నిరుద్యోగాలు లేకుండా ఈ జిల్లాలోనే రామ్ ఫస్ట్లో రామచంద్రపురం మండలం, రామచంద్రపురం నియోజకవర్గం నుంచి జిల్లాలోనే కూడా నిరుద్యోగం లేకుండా చేయాలనే పట్టుదలతోటి సుభాష్ గారు చేస్తున్న కృషి సత్యం వాసంశెట్టి ఫౌండేషన్. ఈ ఫౌండేషన్ ద్వారా ఫస్ట్గా ఈ సంవత్సరం IT కంపెనీలు తీసుకురావడం జరుగుతుంది. ఇరవై ఐదు కంపెనీలని ఇరవై ఐదు కంపెనీలలో కూడా రేపు పదమూడవ తారీఖుని ఒక దగ్గర దగ్గర మూడు వందల పైబడి ఇందులో సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. దీన్ని అందరూ ఉపయోగించుకోవాలని ఇంజనీరింగ్ విద్యార్థులు అందరూ కూడా నిరుద్యోగులు ఎక్కువగా కనపడుతున్నారు ఈ టైంలో అందరూ ఉపయోగించుకోవాలి.
దీన్ని ఒక ప్రతిష్టగా మేము తలపెట్టాం కాబట్టి దీంట్లో మీరు కనీసం విద్యార్థులు ఉద్యో ఈ యొక్క ఉద్యోగాలు సంపాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దీన్ని ముందు ముందుగా ఈ IT కంపెనీలు అయిపోయిన తర్వాత డిగ్రీ, డిగ్రీ తర్వాత ఇంటర్, ఇంటర్ తర్వాత టెన్త్ వరకు కూడా ఏ ఉద్యోగాలు ఉన్నా కూడా అన్ని ఉద్యోగాలు ఇక్కడ తీసుకురావాలనే దృక్పథంతో పెట్టిన సేవా సంస్థ ఇది. ఈ సేవా సంస్థలో ఉద్యోగాలే కాకుండా ఇతర ఇతరులకు కూడా సాయం చేసే విధానంలో కూడా సేవా సంస్థ ముందు ముందుగా ఎదరికెళ్తుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.